తరచుగా తలనొప్పి రావటం, కళ్ళు తిరగటం, నిద్ర పట్టకపోవటం, జ్ఞాపకశక్తి తగ్గిపోవటం, ఛాతిలో నొప్పి, వేగంగా గుండె కొట్టుకోవటం, ఊపిరి తీసుకోవటం కష్టమవటం, అలసట, చిన్న చిన్న పనులకి నీరసపడటం, చర్మం పాలిపోయినట్లు కనిపించటం, ఇలాంటి లక్షణాలు మీలో కనిపిస్తున్నాయా? అయితే దీనిని రక్తహీనతగా పరిగణించవచ్చు. ఒక వారం రోజుల పాటు పౌష్టికాహారం తీసుకోవటం వలన ఈ రక్తహీనత సమస్యను అధిగమించవచ్చు. అసలు రక్తహీనత అంటే ఏమిటి? రక్తహీనతకు గల కారణాలు, రక్తహీనతను ఏ విధంగా అధిగమించాలి అనే ఈ విషయాలు మనం తెలుసుకుందాం. నేటి కాలంలో ప్రపంచవ్యాప్తంగా చాలామంది రక్తహీనత సమస్యతో బాధపడుతున్నారు. ఇది పురుషులతో పోలిస్తే స్త్రీలలో ఎక్కువగా కనిపిస్తుంది. శరీరంలో హీమోగ్లోబిన్ తక్కువగా తయారవడం వల్ల ఎర్ర రక్త కణాల సంఖ్య తగ్గడంతో రక్తహీనత సమస్య వస్తుంది. హీమోగ్లోబిన్ అనేది ఎర్ర రక్త కణాల్లో కనిపించే ప్రోటీన్. ఇది మన శరీరంలోని ఎముక మజ్జలో, బోన్ మ్యారోలో తయారవుతుంది. ఇది ఎర్ర రక్త కణాలకు రంగును ఇవ్వడమే కాక ఊపిరితిత్తుల నుండి ఆక్సిజన్ని శరీరంలోని అన్ని అవయవాలకు తీసుకువెళ్తుంది. హీమోగ్లోబిన్ తక్కువగా ఉంటే శరీరంలోని అన్ని భాగాలకు, కణాలకు తగినంత ఆక్సిజన్ అందదు. ఆక్సిజన్ సరఫరా కాకపోవటం వల్ల అనేక సమస్యలు తలెత్తుతాయి. సాధారణంగా ఆడవారిలో ప్రతి 100 మిల్లీలీటర్ల రక్తంలో 12 గ్రాములు, గర్భిణీ స్త్రీలలో 11 గ్రాములు, బాలింతలలో 12 గ్రాముల కన్నా రక్తం తగ్గితే వారు రక్తహీనతను కలిగి ఉన్నారని అర్థం. 15 సంవత్సరాల వయసు నుంచి 48 సంవత్సరాల మధ్య వయస్సు ఉన్న స్త్రీలలో ఈ సమస్య ఎక్కువగా కనబడుతుంది. రక్తహీనతకు గల కారణాలు: ఎర్ర రక్త కణాలు తయారు కావాలంటే ఇనుము, ఫోలిక్ ఆమ్లం, విటమిన్ B12 వంటి పోషకాలు శరీరానికి అందాలి. ఇవి లోపిస్తే రక్తహీనత సమస్యలు తలెత్తుతాయి. మహిళల్లో నెలసరిలో ఎక్కువ రక్తస్రావం అవ్వడం వల్ల రక్తహీనత వస్తుంది. థైరాయిడ్ వంటి హార్మోన్ల సమస్య వల్ల లేక గర్భసంచిలో గడ్డల వల్ల కూడా రక్తహీనత సమస్య తలెత్తవచ్చు. ముఖ్యంగా స్త్రీలు గర్భవతిగా ఉన్నప్పుడు మరియు బిడ్డకు పాలిచ్చే నెలల్లో సరైన ఆహారం అనగా పౌష్టిక ఆహారం తీసుకోకపోవటం, శరీరంలో తగినంత ఐరన్, ఫోలిక్ యాసిడ్, రాగి, zinc, vitamin A, B12, B3, B6, C, D, E ఈ విటమిన్స్ లేకపోవడం వల్ల కూడా రక్తహీనత వచ్చే అవకాశం ఉంటుంది. రక్తహీనతకు సరైన మందు మంచి ఆహారం తీసుకోవటమే. ఐరన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తినడం వల్ల శరీరంలో హీమోగ్లోబిన్ స్థాయి పెరుగుతుంది.
విటమిన్ సి ఉన్న ఆహారాలు, పండ్లు తీసుకుంటే మనం తిన్న ఆహారంలో కొద్దిపాటి ఐరన్ ఉన్నా దానిని ఎక్కువగా గ్రహించి శరీరానికి అందిస్తుంది. అన్ని రకాల తాజా ఆకుకూరల్లో ఐరన్ అధిక మోతాదులో ఉంటుంది. ముఖ్యంగా తోటకూర, గోంగూర, పాలకూర, మెంతికూర లాంటివి రోజూ తీసుకోవటం వల్ల రక్తహీనత నుంచి మనల్ని రక్షించుకోవచ్చు. దానిమ్మ, బీట్రూట్లు రక్త వృద్ధితో పాటు రక్త శుద్ధిని కూడా చేస్తాయి. బీట్రూట్లో ఐరన్, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. వీటిని అలాగే తినడం లేదా రసం త్రాగడం వల్ల ఓ వారంలోనే మంచి ఫలితాలు కలుగుతాయి. రక్తహీనత తగ్గడానికి ఉపయోగపడే ఆహార పదార్థాలలో నువ్వులది ప్రథమ స్థానమని చెప్పవచ్చు. నువ్వులను విడిగా కానీ బెల్లంతో కలిపి కానీ తీసుకుంటే రక్తహీనత తగ్గుతుంది. రక్తహీనతతో బాధపడేవారు సోయాబీన్ తీసుకోవటం చాలా మంచిది. ఎందుకంటే ఇది దేహానికి పోషకాలను గ్రహించే శక్తినిస్తుంది. కిస్మిస్ లేదా ద్రాక్ష పండులు బాగా తింటూ ఉంటే రక్తం వృద్ధి అవుతుంది. ప్రతిరోజు ఒక అరటిపండును తప్పనిసరిగా తీసుకోవాలి. అరటిపండులో ఐరన్, మెగ్నీషియం ఉంటాయి. విటమిన్ సి అధికంగా ఉండే ఉసిరికాయలు, సిట్రస్ పండ్లు, ఆరెంజ్, జామకాయలు, పుచ్చకాయ, కొబ్బరి నీళ్లు, క్యాప్సికం, టమోటాలు, కివీ పండ్ల వంటి వాటిని ప్రతిరోజు తినడం వల్ల శరీరానికి కావలసిన ఐరన్ని గ్రహించవచ్చు. ఖర్జూరం, బెల్లం, నల్ల నువ్వులు, తేనె, బాదం, జీడిపప్పులను తీసుకోవటం వల్ల కూడా రక్తహీనత సమస్య రాకుండా చూసుకోవచ్చు. రక్తహీనత సమస్యకు చికిత్స కంటే నివారణ ఒక్కటే ఉత్తమ మార్గం. అంతేకాకుండా రక్తహీనత సమస్య గలవారు ఎప్పటికప్పుడు శరీరంలోని రక్త స్థాయిలు మరియు పూర్తి రక్త గణన, రెటిక్యులోసైట్ కౌంట్ వంటి పరీక్షలను చేయించుకుంటూ ఉండాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులు, రక్తస్రావం అధికంగా అయ్యే స్త్రీలు తప్పనిసరిగా వైద్యులను సంప్రదించి వారి సలహా మేరకు తగు జాగ్రత్తలు పాటించటం వల్ల కూడా ఈ సమస్య బారిన పడకుండా ఉండవచ్చు. బైబిల్ గ్రంథంలో మొదటి కొరింథీ 6వ అధ్యాయము 19వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది: మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహంతో దేవుని మహిమపరచుడి. మన దేహము దేవుని వల్ల మనకు అనుగ్రహింపబడి మనలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది కాబట్టి మన దేహం యొక్క ఆరోగ్యం కాపాడుకోవటం చాలా ముఖ్యం. ఆరోగ్యవంతమైన జీవనశైలి కొరకు ఆరోగ్యకరమైన చిట్కాలు రాబోతున్న రోజుల్లో మరిన్ని తెలుసుకుందాం. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధువులకు షేర్ చేయండి.